ప్రతిధ్వనికి స్వాగతం. ఒకవైపు తీవ్రమైన వర్షాభావం, మరోవైపు కమ్ముకొచ్చిన కరువు పరిస్థితుల్లో రాష్ట్రంలో ఇప్పుడు చాలా మందిని కలవరపెడుతోన్న అంశం గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి. జలాశయాలు నిండుకుంటూ బోర్లు ఎండుతున్న తరుణంలో స్థానికంగా పనులు దొరక్కుంటే పల్లె ప్రజల జీవనోపాధికి భరోసా ఎలా? ప్రత్యామ్నాయంగా కనిపిస్తోన్న జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఇప్పుడు సమర్థంగా ఉపయోగించుకోవటం ఎలా? వ్యవసాయం తర్వాత ప్రజలకు అత్యధికంగా ఉపాధి కల్పిస్తున్న ఈ పథకం అమలుకు ఎదురవుతున్న ప్రతికూలతలేంటి? రానున్న రోజుల్లో ఉపాధి హామీకి భరోసా కల్పించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఏ ఏ రంగాలకు విస్తరించడం ద్వారా ప్రజలకు మెరుగైన రీతిలో ఉపాధి కల్పించవచ్చు? ఇది నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు గీట్ల ముకుందరెడ్డి గారు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు, చిట్టడి కృష్ణారెడ్డి గారు, ఆర్థిక రంగ విశ్లేషకులు. ముందుగా ముకుందరెడ్డి గారు, రాష్ట్రంలో ఎండలు చూస్తే ఒక పక్క బాగా మండిపోతున్నాయి, కరువు పరిస్థితులు విస్తరిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలకు ఎదురవుతున్న ప్రతికూలతలేంటి?
ఎండల తీవ్రత నేపథ్యంలో పనులకు సంబంధించిన మధ్యాహ్నం ఒకటి రెండు గంటల వరకు కూడా కొనసాగిస్తున్నారు. దీనివల్ల తీవ్రమైన వెడ దెబ్బకు గురి కావడానికి అవకాశం ఉంది. మెరుగైన పని పరిస్థితులు అక్కడ కల్పించాలి. దానికోసము వాటర్ సౌకర్యం కల్పించడం, అంటే తాగునీరు కల్పించడంతో పాటు ఇతర అంటే ఓఆర్ఎస్ పాకెట్లు, అంటే ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా అందించాలి. ఈ ఫస్ట్ ఎయిడ్ కిట్స్ ఎక్కడ కూడా ఉండట్లేదు. మరోవైపు కొన్ని చోట్లనేమో ఈ నీడ కోసము టెంట్లు ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని కేంద్రాలలో, కొన్ని పని ఉపాధి హామీ కేంద్రాలలో ఎటువంటి టెంట్లు ఏర్పాటు చేయట్లేదు. దాదాపుగా ఎక్కువ శాతము టెంట్లకు బదులుగా ఏంటంటే ఇది పరదలను ఉపయోగించుకుంటున్న పరిస్థితి ఉంది. అట్లాగే గ్రీన్ నెట్, ఇతర అవసరాల కోసం ఉపయోగించే గ్రీన్ నెట్ లాంటివి కూడా వాడుకుంటున్న పరిస్థితి అనేది ఉంది. ఈ పెద్ద ఎత్తున కరువు పరిస్థితులు ఏర్పడుతు ఉన్నాయి. వ్యవసాయం కూడా తీవ్ర తీవ్రంగా దెబ్బతిన్నది. ఇటువంటి నేపథ్యంలో వ్యవసాయంలో పనిదినాలు కోల్పోతున్న వ్యవసాయ కూలీలు ప్రత్యామ్నాయంగా ఉపాధి పనులకు ప్రత్యామ్నాయం ఉంటుంది. దీనికి అనేక పరిమితులు అనేటి పనులు పెట్టడంలో ఉన్నాయి. కేవలము పాత పద్ధతిలో కొన్ని కుంటలు, చెరువులలో మట్టి తీయడము, గట్లకు పోయడము, లేదా కెనాల్స్ సంబంధించిన ఉన్న చోట కెనాల్స్ను కొంత దాని యొక్క చెట్లు అనేటిది తీసేయడం, ఇటువంటి పనులకే పరిమితం అవుతున్నారు. వాస్తవానికి ఉపాధి హామీ పథకం ప్రారంభించినప్పుడు అనేక పరిమితమైన పనులకే దీనికి పెట్టేవాళ్ళు. కానీ ఉపాధి హామీ పనుల్లో చాలా విస్తరణ అనేది జరిగింది. విస్తరించినప్పటికీ కూడా గ్రామ స్థాయిలో, గ్రామ పంచాయతీ స్థాయిలో పనులను పెట్టే దాంట్లో కూడా కొంత విఫలమవుతున్న పరిస్థితి అనేది ఉండి, దీన్ని హార్టికల్చర్ కూడా వినియోగించని అనేది, అంటే పండ్ల తోటలు, అటు మామిడి కానీ ఇతర బత్తాయి కానీ ఇట్లా అనేక అనేక తోటలకు సంబంధించిన ఒక రైతులకు కూడా ఇది పనులు పెట్టచ్చు.
ఓకే
అట్లాగే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులను కూడా, సన్నకారు రైతులకు కూడా ఆ భూమి డెవలప్మెంట్కు కూడా ఈ ఉపాధి పనులు కల్పించవచ్చు. కానీ అటువంటి చర్యలేమి తీసుకోకపోవడం వలన తక్కువ పని దినాలు కల్పించబడుతున్నాయి.
ఓకే కృష్ణారెడ్డి గారు, ప్రతి గ్రామంలో ఉపాధి హామీ పనుల్లో కనీసం రెండు వందల మంది హాజరయ్యేలా చూడాలని ప్రభుత్వం ఆదేశించింది. అసలు ఉపాధి హామీ పనుల్లో హాజరు ఎందుకు తగ్గింది?
అదేనండి, మనం ముఖ్యంగా చూసుకుంటే వేజ్ రేట్ విషయంలో కూడా ఉపాధి హామీ కూలీలకు తగినంతగా లభించట్లేదని చెప్పుకోవచ్చు. మనం గత కొన్ని సంవత్సరాలుగా యొక్క ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం ఏదైతే అంటామో అవి చూసుకున్నప్పుడు కూడా దాదాపుగా ఎనిమిది శాతంగా ద్రవ్యోల్బణము సగటున పెరుగుతూ ఉంటే, ఇక్కడ ఈ ఉపాధి హామీ కూలీల వేతన విషయంలో మాత్రం కేవలం ఒక నాలుగు నుంచి నాలుగు పాయింట్ ఐదు శాతం వరకు మాత్రమే పెరుగుదల కనిపిస్తూ ఉంది. అంటే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా అక్కడ ఉన్నటువంటి కఠినమైనటువంటి పరిస్థితులు కూడా, అంటే ఉష్ణోగ్రత స్థాయిలు పెరిగిపోవడం ఒకటి, లేబర్ ఇంటెన్సివ్గా చేసే పనులే ఎక్కువగా కావడంతో కూడా చాలామందికి కొంత ఆసక్తి అనేటిది తగ్గిపోతుంది. అంటే అవసరము ఉన్నప్పటికీ కూడా అటు ఉష్ణోగ్రతలు, కనీస సౌకర్యాలు, చాలా చోట్లలో నీటి సదుపాయం లేక చాలా దూరానికి, అంటే గ్రామం నుంచి సరాసరిగా చాలా దూర ప్రాంతాల వరకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి రావటం కావచ్చు, ఇటు వేతనాన్ని చూస్తే కూడా సరైన స్థాయిలో లేదు కాబట్టి కొంత ఉపాధి హామీ కూలీల విషయంలో అటు రైతు కూలీలు కొద్దిగా అనాసక్తిగా కనబరుస్తున్నట్టుగా ఉన్నారు. కానీ దాన్ని ఏందో వాళ్ళు ఆర్థికంగా మెరుగైన పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు ఉపాధి వైపు రావట్లేదు అని అనుకోవడానికి ఆస్కారం లేదు. కేవలం అక్కడ పని కావాల్సినటువంటి భద్రతా సౌకర్యాలు కావచ్చు, కనీస వసతులు కావచ్చు, అదేవిధంగా వేజ్ రేటు కూడా ఏదైతే ఉందో వారికి కూడా అట్లీస్ట్ ద్రవ్యోల్బణం పెరిగిన స్థాయిలో పెరిగినట్లయితే అప్పుడు మాత్రమే కొంతమేరకు ఉపయోగం ఉంటుంది, తద్వారా ఆశించినటువంటి ఫలితం ఉంటుంది. కానీ ఎప్పుడైతే రెండు వందల పనిదినాలు మనం ఖచ్చితంగా చేయాలనేటువంటి నిబంధన పెట్టినప్పుడు అక్కడున్న అధికారులకు ఇబ్బందులు తలెత్తుతాయే తప్ప వాటిని సాధారణంగా ప్రజల నుంచి డిమాండ్ వచ్చే విధంగా వేతన స్థాయిని, కనీస సౌకర్యాలు కల్పించినప్పుడు మాత్రమే మెరుగుపడుతుంది. దానితో పాటు గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి యువకులకు, అంటే ఈ మధ్యకాలంలో నిరుద్యోగం కూడా పెరుగుతూ ఉన్నది కాబట్టి యువకులకు కూడా ప్రత్యామ్నాయంగా కొన్ని సాఫ్ట్ స్కిల్స్ కావచ్చు, అంటే కేవలం ఒక కమ్యూనిటీ డెవలప్మెంట్ కార్యక్రమాలు లేదంటే వ్యవసాయ వ్యవసాయేతర చిన్న చిన్న కార్యక్రమాలే కాకుండా కొంతమందికి అట్లీస్ట్ కొద్దిగా చదువుకున్నటువంటి, అంటే పదవ తరగతి వరకు లేదంటే ఇంటర్మీడియట్ డిగ్రీ చదివినటువంటి విద్యార్థులు కూడా మనం ఈరోజు వారి వారి యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ఉపాధి కోసం ఏదో కుటుంబానికి ఎంతో చేదోడు వాదోడుగా ఉంటుందన్నటువంటి వెసులుబాటులో వెళుతున్న సందర్భం కనిపిస్తుంది. కాబట్టి అలాంటి వారికి కూడా ప్రత్యామ్నాయంగా వారి యొక్క ఉన్నటువంటి నైపుణ్యాలను పెంచుకునే విధంగా గ్రామీణ స్థాయిలో కొన్ని స్కిల్ డెవలప్మెంట్, అంటే చిన్న చిన్న కుటీర స్కిల్స్, అంటే ఎంబ్రాయిడరీ కావచ్చు, అమ్మాయిలు ఉంటే లేదంటే చేతి వృత్తులు చేసుకునేటువంటి పనులు కావచ్చు, లేదంటే చిన్న చిన్న బేసిక్ కంప్యూటర్ కోర్సులు కావచ్చు చేసినట్లయితే ఉపాధి ద్వారా, ఉపాధి అంటే కేవలం ఏదో వ్యవసాయ రంగంలో లేదంటే కేవలం ఒక పార గడ్డపార పట్టుకొని చేసే పనులే కాకుండా కొంత వాటి పని విధానంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసినట్లయితే వాటికి కూడా ఆదరణ రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే ఓకే ముకుంద్ రెడ్డి గారు, ఇప్పుడే వేజెస్ గురించి మాట్లాడుతున్నాం. రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీలకు అందిస్తున్న వేతనాలు ఎలా ఉన్నాయి? కూలీలకు వేసవి భత్యం చెల్లింపులు ఎలా జరుగుతున్నాయి?
కూలీలకు సంబంధించింది ఇటీవలనే కేంద్ర ప్రభుత్వము రోజుకు మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలుగా అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుండి పెంచాలని చెప్పి గెజిట్ అనేది విడుదల చేసింది. కానీ మనం గత సంవత్సరం కానీ లేకుంటే గడిచిన సంవత్సరాలుగా చూస్తే అవరేజ్ వేతనం తీసుకుంటే ఏంటంటే సగటు వేతనం తీసుకుంటే రోజుకు telangana రాష్ట్రంలో నూట అరవై నాలుగు రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది ప్రభుత్వమే చెప్తున్న లెక్కలు. అదేవిధంగా మొత్తం వంద రోజుల పని కాదు కదా, అవరేజ్గా నలభై ఎనిమిది రోజులు మాత్రమే పని దినాలు కల్పించబడుతున్నాయి. అంటే వంద రోజుల పని దినాన్ని రెండు వందల రోజులకు పెంచాలి. అట్లాగే ఈ మూడు వందల అరవై నాలుగు కార్డు రోజుకు ఏడు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘాలు కానీ వ్యవసాయ కూలీలు కానీ కోరుతున్నారు. కానీ ఆచరణలలో ఆల్రెడీ ప్రకటించిన వేతనాలు కానీ అట్లాగే ప్ర ప్రకటించిన పని దినాలను కూడా కల్పించలేని పరిస్థితులు అనేది గ్రామీణ ప్రాంతంలో ఉన్నాయి. ఇంతకుముందు కృష్ణారెడ్డి గారు అనేక విషయాలు కొత్త రంగాలకు విస్తరించాలి ఇటువంటి అన్ని కూడా చెప్పారు. అటువంటి చాలా సూచనలు తీసుకొని చేయొచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు కరోనా తర్వాత పట్టణ ప్రాంతాలలో ముఖ్యంగా ఈ సూక్ష్మ పరిశ్రమలకు సంబంధించిన ఎక్కడైతే ఎక్కువైతే నష్టాలకు గురై మూతపడ్డ నేపథ్యంలో చాలా వరకు గ్రామీణ ప్రాంతాలకు వచ్చారు యూత్ పెద్ద ఎత్తున. ముఖ్యంగా ఏంటంటే యువతలలో మహిళలు మహిళలు పెద్ద ఎత్తున ఉపాధి హామీ పథకాన్ని ఉపయోగించుకునే ప్రయత్నంలో ఆ పనులలో పాల్గొంటుండ్రు. దాదాపు గత రెండు సంవత్సరాల చూసుకుంటే దేశవ్యాప్తంగా ఒక యాభై లక్షల మంది పట్టణ ప్రాంతాల నుంచి వెళ్ళి గ్రామీణ ప్రాంతాలకు వలసపోయినని చెప్పి కొన్ని నిపుణులు తీస్తున్న లెక్కలు అనేవి చెప్తున్నాయి. అంటే పట్టణ ప్రాంతాలకు వలసలు ఉండేటివి ఇప్పుడు పట్టణ ప్రాంతాల నుంచి వెళ్ళి గ్రామీణ ప్రాంతాలకు కూడా వలసలు అనేటివి పెరుగుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఈ పథకాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. అట్లాగే ఈ అమౌంట్ అంటే కేంద్ర గవర్నమెంట్ ప్రకటించిన మేరకైనా కూడా రోజు వేతనం రోజు కూలి పడే విధంగా చూడాలి. దీనికి టార్గెట్స్ చాలా పెద్ద ఎత్తున విధిస్తూ ఉన్నారు. అంటే ఒక ఇద్దరు కలిగిన ఒక జంట లేకుంటే ఇద్దరు వ్యక్తులకు సంబంధించింది ఏంటంటే ముప్పై ఫీట్ల సంబంధించిన ఆ మట్టి తవ్వకాలు అనేటివి జరపాలి. అది కనుక ఒక రోజుగా కాకుంటే రెండో రోజు కూడా చేయిస్తూ ఉన్నారు. రెండు రోజుల కూలి ఒక రోజుకు పడుతున్న స్థితి ఉంది. అంటే ఉపాధి హామీ యొక్క ప్రధానమైన ఉద్దేశము ఇక్కడ దీనికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంది. అంటే గ్రామీణ ప్రాంతంలో కొనుగోలు శక్తి ప్రజలలో పెరగాలి. దీంతో పాటు వ్యవసాయ పనులలో కూడా కూలీ వేతనాలు అనేటివి కూడా పెరగడం కోసము ఈ ప్రభుత్వమే కల్పించిన ఈ పథకము దోహదపడుతుందనే ఉద్దేశంతో దీన్ని పెట్టాడు.
ఓకే
అంటే వంద రోజుల పని అనేది కూడా మొత్తం సంవత్సరం పొడుగునా వ్యవసాయంలో మూడు వందల అరవై రోజులు పని కల్పించడం అనేది సాధ్యం కాదు. రెండు సీజన్లు తీసుకున్నా కూడా నూట యాభై నుంచి నూట ఎనభై రోజుల వరకు పని దొరుకుతుంది. ఇంకొక వంద రోజులు ప్రభుత్వం కల్పించడం ద్వారా ఒక గ్రామీణ వ్యవసాయ కూలీలకు సంబంధించింది రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై రోజులు పని దినాలు దొరుకుతున్న ఒక ఉద్దేశంతో పెట్టిన ఈ స్కీమ్ ఆచరణకు వచ్చేటప్పటికి చాలా భిన్నంగా ప్రభుత్వ అధికారుల యొక్క నిర్లక్ష్యం వలన ఇటువంటి చర్యలు అనేటివి కనబడతా ఉన్నాయి.
ఓకే కృష్ణారెడ్డి గారు, ఉపాధి హామీ కూలీలకు చెల్లిస్తున్న వేతనాలు ఏవైతే ఉన్నాయో పెరిగిన జీవన వ్యయాలకు అనుగుణంగా లేవు అన్న పార్లమెంటరీ కమిటీ సూచనను ఎలా చూడాలి?
అది చాలా వాస్తవం అండి. ఎందుకంటే మనకు రోజు రోజుకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అన్ని ధరలు పెరిగిపోయాయి. అది నిత్యావసర వస్తువులు కావచ్చు, పిల్లల పాఠశాలల ఫీజుల విషయంలో కావచ్చు, నివాసంగా ఉండడానికి ఇంటి అద్దెలు కావచ్చు, లేదా పెట్రోల్ డీజిల్ విషయంలో కావచ్చు, ఇలా అన్ని రకాల ఆహార వినియోగ నిత్యావసర వస్తువులు కావచ్చు, లేదంటే మిగతా రకాల వస్తు సేవల ధరలు పెరిగినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కూడా దానికి అనుగుణంగా మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్, అవును.
ఎందుకంటే ద్రవ్యోల్బణాన్ని సరే మనం ప్రపంచ దేశాలతో పోల్చుకున్నప్పుడు భారతదేశంలో తక్కువగా ఉన్నప్పటికీ కూడా మన దేశంలో మాత్రం ప్రజలకు, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు మనం సాధారణంగా ఇన్ఫ్లేషన్కి అనుగుణంగా వారి యొక్క జీతాలను పెంచడం చేస్తున్నాం. మరి వాళ్ళ కార్మికులకు కూడా వేతనాల విషయంలో దాన్ని కూడా పూర్తిగా ఏ విధంగానైతే ప్రభుత్వ ఉద్యోగులకు చేస్తున్న విధంగా వాళ్ళలో కూడా కొంత చేసినట్లయితే వారికి కూడా కొంత ఆ ఉపాధి దొరికి, ఆ ఉపాధి దొరకడం వల్ల ఏమవుతుందంటే మన గ్రామీణ స్థాయిల్లో వస్తు సేవలకు కూడా డిమాండ్ పెరిగి అది కేవలం ఒక పేద ప్రజలకి ఆర్థికంగా వెనుకబడిన ఉపయోగ వాళ్ళకు ఉపయోగపడే కార్యక్రమమే కాదు. ఎందుకంటే ఈ పేద ప్రజలకు వచ్చినటువంటి ఆదాయాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళు వివిధ రకాల వస్తు సేవలను వినియోగించుకోవడానికి ఖర్చు చేస్తారు కాబట్టి అది ఆర్థిక వ్యవస్థ కూడా కొంత మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి వారి వేతనాలు పెంచడం ద్వారా కొంత ఆర్థికంగా బడ్జెట్ పరంగా చూసుకున్నప్పుడు ఆ ఖర్చు పెరిగినట్టుగా కనిపించినప్పటికి కూడా ఓవరాల్గా అది ఆర్థిక వ్యవస్థకు ఇటు సమాజంలో ఉన్నటువంటి ఆదాయ అసమానతలను తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. అదే బహుళ ప్రయోజనాలు ఉండేటువంటి ఇది కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా ఈ జీవన వ్యయాలకు పెరిగిన దానికి అనుగుణంగా, అంతేకాకుండా రాష్ట్రాల మధ్యలో వ్యత్యాసం కూడా ఇవాళ చాలా ఉంది. ఇవాళ కేరళ, హర్యానా, కర్ణాటక లాంటి రాష్ట్రాలలో ఇచ్చినటువంటి వేతనము మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కానీ telangana కానీ మిగతా రాష్ట్రాల్లో చూస్తలేదు. ఎందుకంటే ఆయా రాష్ట్రాల విస్తీర్ణాన్ని బట్టి ఆయా రాష్ట్రాలు ఏ రకమైన పనులు ఈ యొక్క పనిహారక పథకం కింద, ఉపాధి హామీ పథకం కింద చేయించుకుంటున్నారో దాని ఆధారంగా వేతనాలు నిర్ణయిస్తున్నారు. కాబట్టి ఆ వ్యత్యాసాన్ని కూడా తగ్గి తగ్గించేసి కొంత వ్యత్యాసం ఉన్నప్పటికి కూడా భారీ వ్యత్యాసం లేకుండా చూసుకొని ఇచ్చినట్లయితే పేద ప్రజలకి కొంత ఉపాధి, పర్టికులర్గా వ్యవసాయ కార్యక్రమాలు కార్యకలాపాలు లేనటువంటి సమయంలో ఇది ఒక మంచి ఊరటనిచ్చే అంశం. చాలా అధ్యయనాలు తెలియజేశాయి ఎంజీ నరేగా స్కీమ్ అనేటువంటిది బాగుంది కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే కనబడుతుంది.
ఓకే, ఎస్, ఓకే ముకుందరెడ్డి గారు, గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకాన్ని ఇంకా ఏ ఏ రంగాలకు విస్తరించవచ్చు, సమర్థంగా ఎలా ఉపయోగించుకోవచ్చు? ఇంతకుముందు కృష్ణారెడ్డి గారు అన్నారు ఈ టాపిక్ గురించి.
దీనికి సంబంధించినది ఇప్పటి వరకు చాలా రంగాలలో ఉన్న వాటిలలో పనులు పెట్టట్లేదండి. అది ప్రధానంగా దృష్టి పెట్టాలి. ఒకటి ఈ తోటల పెంపకం అంటే రైతుల సంబంధించిన భూమి, ప్రైవేటు రైతాంగానికి సంబంధించిన పట్టా భూములలో కూడా పనులు నిర్వహించాలనేది ఉంది. భూమి డెవలప్మెంట్ కోసము ఉపాధి హామీ కూలీలను ఉపయోగించుకోవాలి. అది ఐదు ఎకరాల లోపు సన్నకారు రైతులను అది సామాజిక తరగతులతో సంబంధం లేకుండా అన్ని రకాల వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవాలన్నది అది ఎక్కువ వినియోగించుకోవడానికి కోసం ప్రధానంగా ఉపయోగపడుతుంది. ఇవి పారిశ్రామిక పద్ధతులలో ఉండే పనులకు సంబంధించిన గ్రామీణ ప్రాంతాలలో అవకాశాలు అనేటివి చాలా తక్కువ. అట్లాగే ఎప్పుడైనా కూడా ఏంటంటే ఒక గ్రామ సభ పెట్టి గ్రామ సభలో చర్చించడం ద్వారా ఆ గ్రామ పరిధిలో అంటే ఒక గ్రామ పంచాయతీ పరిధిలో ఐదు కిలోమీటర్ల లోపు పనులు వీళ్ళు నిర్వహించుకోవడం కోసము ఆ గ్రామ పరిధిలో ఉన్న ఈ జాబ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో కుటుంబాలు వీళ్ళు పనులు నిర్వహించడానికి కోసం ఉంటాయి. అటువంటి వాటికి ఏంటంటే విస్తృతమైన వ్యవసాయ సంబంధించిన పనులే ప్రతి సంవత్సరం కూడా అందుబాటులో ఉంటాయి. వీటి మీదనే ప్రధాన కేంద్రీకరించాలి. ఆ వాటిని సరి అయిన పద్ధతిలో అటు పంచాయతీ సిబ్బంది పనుల ప్లానింగ్ అనేది చేయట్లేదు. వీళ్ళతో కోఆర్డినేషను గ్రామీణ ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్లు వీళ్ళతోటి కోఆర్డినేషన్ కూడా సరిగా ఉండలేని పరిస్థితి ప్రధానంగా ఉంది. దీంతోపాటు గ్రామీణ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున డిగ్రీలు పీజీలు పూర్తి చేస్తున్న యువతనే ఈ సమ్మర్ సీజన్లో ఎండాకాలంలో ఇటు ఉపాధి హామీ పనులలో పాల్గొంటున్నారు. వాళ్ళు చేయగలిగిన కంప్యూటర్ బేస్డ్ లాంటి పనులతో పాటు ఇతర అనేక ఆధునికమైన పనులకు సంబంధించింది కూడా గ్రామ స్థాయిలో నిర్వహించుకునే పద్ధతిలో దీన్ని ప్రధానంగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. దాదాపు ఒక యాభై పదిహేను రంగాలకు సంబంధించినది ఒక యాభై అరవై రకాల పనులు ఇప్పటికే ఈ స్కీమ్ కింద ఉన్నాయి. ఆ స్కీమ్ కింద ఉన్న పనులను ప్లాన్ చేసుకోవడం అనేది ప్రధాన లోపంగా ఉంది తప్ప ఇంకా కొత్త వాటికి సంబంధించిన అంత అవసరము ఉండకపోవచ్చు. ఉన్న వాటినే సరైన ప్లాన్ లేకపోవడం వల్లనే ఈ పనులు కల్పించలేకపోతున్నారు.
Okay
రెండవది ఏంటంటే ఇంతకుముందు అనుకున్నట్టు వేతనం అనేది చాలా తక్కువ ఉండడం కూడా ఇదొక కారణం అవుతుంది. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వము ఈ ఆధార్ బేస్డ్ పేమెంట్ సిస్టమ్ తీసుకొచ్చింది. ఈ ఆధార్ బేస్డ్ పేమెంట్ సిస్టమ్ తీసుకురావడంతో చాలామంది కూలీలకు సంబంధించిన అది వేలి ముద్రలు సరిగా పనిచేయకుండా ఎక్కువ మంది అటు పనులు అంటే జాబ్ కార్డ్స్ కోల్పోయిన పరిస్థితి ఉంది. దీన్ని ఈ ఆధార్ బేస్డ్గా ఏదైతే పేమెంట్ సిస్టమ్ పన్ను ఏదైతే ఉందో ఇది తొలగించి గత పద్ధతిలోనే చేయాలి. ఇంకోటి ప్రధాన సమస్య ఏంటంటే ఈ భువన్ యాప్, ఈ భువన్ యాప్ సంబంధించింది ఏంటంటే ఎక్కడైతే పని చేస్తున్నారో పనిచేస్తున్న లొకేషన్లోనే మొదట హాజరు పడాలి. అట్లాగే పని ముగించుకొని పోతున్న క్రమంలో కూడా అదే లొకేషన్ నుండి భువన్ యాప్ ద్వారా ఆన్లైన్లో ఇది మళ్ళీ అటెండెన్స్ అనేది పడాలి.
okay
దీనివల్ల ఏంటంటే గ్రామీణ ప్రాంతాలలో నెట్వర్క్ ప్రాబ్లము చాలా వచ్చి ఇటు అటెండెన్స్ అనేది ఉపాధి హామీకి సంబంధించిన ఈ కార్మికులు కోల్పోతున్నారు.
ఓకే కృష్ణారెడ్డి గారు, ఇంతకుముందు కర్ణాటక, హర్యానా, కేరళ ఏవైతే ఉన్నాయో వీటి గురించి మాట్లాడాం. ఉపాధి హామీ వేతనాలు ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా అసలు ఎందుకున్నాయి? ఉపాధి హామీ పని దినాలు పెంచాలన్న వాదనపై ప్రభుత్వ స్పందన అసలు ఏ విధంగా ఉంది? పథకం అమలులో ఇంకా ఏ ఏ లోటుపాట్లను సవరించుకోవాలి?
అదేనండి, ఇప్పుడు మనకి ఏదైతే కొన్ని రాష్ట్రాలు ఎక్కువగా ఉందో అక్కడక్కడ ఏ రకమైనటువంటి కార్యక్రమాలకు పనులను వారు వినియోగించుకుంటున్నారో అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఆ వేతనాన్ని నిర్ణయించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వారి వారి యొక్క ఎంత ఇవ్వాలనే నిర్ణయం పైన ప్రధానంగా ఉంటుంది. ఇటు కేంద్ర ప్రభుత్వం ఒకటి మినిమం వేజ్ను ఫిక్స్ చేస్తుంది. అంతకన్నా తక్కువ పే చేయకుండా రాష్ట్రాలు వారికి వెసులుబాటుకు అనుగుణంగా పెంచుకోవడానికి వెసులుబాటు ఇస్తుంది. కాబట్టి ఆయా రాష్ట్రాల యొక్క పరిమితులకు వాళ్ళ అవసరాలకు చేయించుకునే పనుల నేపథ్యంలో ఆ వేజ్ రేటు ఆ వ్యత్యాసం పెద్దగా మనకు కనబడతా ఉంది. అదేవిధంగా మీరు ఇంకొక ప్రశ్న ఏమన్నారంటే ఏది లోటుపాట్లను ఎలా సరి చేసుకోవాలని. ఈ లోటుపాట్ల విషయంలో కూడా మనకు ప్రధానంగా ఇందాక చెప్పినట్టుగా టెక్నాలజీ అనేటువంటిది గ్రామీణ ప్రాంతాల్లో వాడటము కొంత ఇబ్బందులకు తలెత్తేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఎప్పుడైతే గ్రామానికి సరిగా ఒక దూరానికి ఐదు కిలోమీటర్ల పైగా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ నెట్వర్క్ లేకపోవడం కావచ్చు, అలాంటివన్నీ కూడా కొంత ఇబ్బంది కలిగించి వారు రెగ్యులర్గా రావట్లేదు. దానితో పాటు వేజెస్ కూడా సమయానికి అందట్లేదు. చాలా చోట్ల ఏమవుతుందంటే పదిహేను రోజులకి ఇరవై రోజులకు కూడా టైంకి ఈ సరైన సమయంలో రాకపోవడం కూడా మరొక రకమైనటువంటి ఇబ్బంది ఈ వేజ్ రేట్లో కనబడతా ఉంది. దానితో పాటు ప్రభుత్వం కూడా ప్రత్యామ్నాయంగా ఇవాళ ముద్రా లోన్స్ కావచ్చు, చిన్న చిన్న అంటే స్వయం ఉపాధిని పెంచు పెంచుకోవడానికి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా మా ఇటు మైక్రో ఫైనాన్స్ లోన్స్ కావచ్చు, ఇలా ఇవ్వడం ద్వారా కూడా కొంత కుటీర పరిశ్రమలపైన ఆసక్తి కొద్దిగా అటువైపు కూడా వెళుతున్నటువంటి కనబడతా ఉంది. కాబట్టి ప్రభుత్వం ప్రజలకి ఉపాధిని కల్పించడంతో పాటు స్వయం సమృద్ధిని చేసుకునే విధంగా తీయాలి. అంతేకాకుండా ఫేక్ జాబ్ కార్డ్స్ కూడా చాలా ఉన్నాయి. మొన్న పార్లమెంట్లో జరిగిన ఒక క్వశ్చన్ అవర్లో చెప్పారు, దాదాపు పది లక్షల ఫేక్ జాబ్ కార్డ్స్ని తొలగించామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా కొంత అంటే సాంకేతిక సమస్యలను అధిగమిస్తూ వాటి యొక్క మరి ప్రత్యామ్నాయ పద్ధతుల ద్వారా వారి యొక్క పనిదిన గంటలను కూడా నమోదు చేసుకొని వారికి అందరికి కూడా అర్హులైన వారికి ఇచ్చినప్పుడు మాత్రమే దాని ప్రయోజనం మరింత ఎక్కువగా కనపడే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే ముకుందరెడ్డి గారు, పని ప్రదేశాల్లో ఎండల తీవ్రతను తట్టుకునేలా కూలీలకు ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి? ప్రజల ఉపాధి హామీకి భరోసా కల్పించడానికి ఎలాంటి చర్యలు చేపట్టాలి?
ఒకటండి, ఎండలు తీసుకుంటే తీవ్రంగా పెరిగిపోతున్నాయి. నిన్న ఆదిలాబాద్ జిల్లా చూసుకుంటే నలభై ఐదు డిగ్రీలకు సంబంధించిన ఉష్ణోగ్రతలు అనేవి పెరిగాయి. ఇక ఈ మే మాసం అంతా అంటే ఏప్రిల్లోనే ఇంత ఉన్నాయి, మేలో మరింత ఎక్కువ ఉంటాయి. వర్షాలు కనబడకుంటే జూన్లో కూడా ఇదే స్థాయిలో ఎండలు ఉండే తీవ్రంగా ఉండే పరిస్థితి అని ఉన్నది. దీనికోసం ఏంటంటే ఆయా పంచాయతీలో ఎన్ని కేంద్రాల్లో పనులు అయితే జరుగుతున్నాయో ఆ పనులు నిర్వహిస్తున్న అన్ని ప్రాంతాలకు సంబంధించినది టెంట్లు ఏర్పాటు అనేది చేయాలి. దీంతోపాటు సఫిషియెంట్గా కావాల్సినంత వాటరు ఏర్పాటు చేయాలి. ఏదో ఒక ఇరవై లీటర్ల ఒక క్యాను, ఒక బాటిల్ అనేది తీసుకుపోవడము, అరకొరగా వాటర్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అట్లాగే ఫస్ట్ ఎయిడ్ కిట్స్ సంబంధించింది కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. దానిలో ఉండవలసిన దాదాపు పన్నెండు పద్నాలుగు రకాల ఐటమ్స్, ఒక ఒక ఆయింట్మెంట్ కానీ లేకుంటే కాటన్ కానీ, చిన్న చిన్న దెబ్బలు తాకుతాయి వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేయడం కోసం కావాల్సిన కిట్ అంతా కూడా ఏర్పాటు చేయాలి. ఇంకోటి ప్రధానంగా ఏంటంటే ఓఆర్ఎస్ పాకెట్స్ సంబంధించింది కూడా ఏర్పాట్లు చేయాలి. ఇది స్కీములో ఇప్పటికే ఇటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పి ఉన్నప్పటికీ కూడా ఏంటంటే ఇది కొంత నిర్లక్ష్యం జరుగుతుంది. ఇవి అన్ని ప్రాంతాలలో ఒకే తిరగలేదు. కొన్ని గ్రామాలలో, కొన్ని మండలాలలో ఎటువంటి కొంత సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొన్ని చోట్లనేమో మొత్తానికి ఇది పట్టించుకోవట్లేదు. కాబట్టి ఈ ఎండల తీవ్రతను తట్టుకోవడం కోసం, వడదెబ్బ తడవకుండా ఉండడం కోసం ఏంటంటే దీన్ని ఏర్పాటు అనేది చేయాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే సాధారణంగా ఏంటంటే ఎనిమిది నుండి పది గంటలకు పని ప్రారంభించి మధ్యాహ్నము రెండు మూడు గంటల వరకు పని కొనసాగిస్తున్నారు. అట్లా కాకుండా ఈ ఎండాకాలం అన్ని రోజులు కూడా ఉదయం ఆరు ఆరున్నర వరకే పనులు ప్రారంభమయ్యే విధంగా చూసుకొని పది పదిన్నర వరకు తిరిగి వాళ్ళ ఇళ్ళలోకి వచ్చే పరిస్థితిలో ఉండాలి. అట్లాగే ఈ వర్క్లో వర్క్ లోడ్ అనేది బాగా పెంచుతూ ఉన్నారు. టార్గెట్స్ అనేటిది చాలా ఎక్కువ ఉన్నాయి. అది పనికి ఇంత అంటే రోజుకు ఇన్ని గంటలకు ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన వేతనం కాకుండా పనికి ఇంత చేస్తేనే ఇంత అనేది కొలతల ప్రకారం ఉంది.
Okay
ఆ కొలతల ప్రకారం చేయాలంటే ముఖ్యంగా మట్టి పనులు ఎండాకాలంలో మరింత హార్డ్గా ఉంటుంది. రెండవ వైపు ఏంటంటే గడ్డలు, మన గడ్డపారలు, పారలు సంబంధించినది కూడా గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా ఇవ్వట్లేదు. అంటే రెండు వేల ఎనిమిది ఎనిమిది సంవత్సరంలో ఇచ్చారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ప్రధానమైన పనిముట్లు ఉపాధి హామీలో ఉపయోగించబడుతున్నాయి, ఇది ఇవ్వలేదు.
okay
ఇవి కూడా ఏర్పాటు చేయాలి, ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను.
ఓకే కృష్ణారెడ్డి గారు, సామాజిక తనిఖీల్లో బయటపడుతున్న అక్రమాలకు ఎలా అడ్డుకట్ట వేయాలి? ఏదైతే ఈ ఫేక్ జాబ్ కార్డుల నిర్వహణ, ఉపాధి పనుల మదింపు, రిజిస్టర్ల నిర్వహణలో అవకతవకలకు ఎలా చెక్ పెట్టాలి?
ఇవి చాలా పెద్ద సమస్యగా ఉంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో ఈ ఫేక్ కార్డుల ద్వారా చాలామంది పక్కదారి పట్టిస్తూ కొంతమంది పని చేయకుండానే అక్కడ రికార్డ్ చేసుకున్నటువంటి వ్యవస్థ కూడా ఉంది. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకోవడానికి పరిమితులు ఏంటంటే ఆయా ప్రాంతాలలో ఈ నెట్వర్క్లు, సిగ్నల్లు లేకపోవటం ధర ఉన్నాయి. ఇది ఒక ఒక కత్తి మీద సాము లాంటి ఒక చర్యగానే మనం చూడాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ యొక్క అందరినీ డిజిటలైజేషను మేరకు అది మాత్రమే కొంతవరకు ఈ యొక్క అవకతవకలను చేస్తుంది. మనకు ఆధార్ విషయంలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే తంబు వేయాలి కాబట్టి వాళ్ళు మట్టి పనులు ఇవి చేసినప్పుడు చేతులకు పొక్కులు రావడం కావచ్చు, రకరకాల చేతులు రావడం అవుతుంది. కాబట్టి ఐస్తో రెటీనా బేస్డ్గా కొంత వాళ్ళ యొక్క పని గంటలు కానీ వాళ్ళ అటెండెన్స్ని కానీ చేయడం కావచ్చు. ఎవరైతే అర్హులు ఉన్నారో అంటే అవసరమైనటువంటి వాళ్లకు ఆ పనులు చేస్తున్నటువంటి వాళ్ళకే వారిని రికార్డ్ చేసే విధంగా గ్రామీణ స్థాయిలో అధికారుల తనిఖీలు కూడా జరగాలి. ఎందుకంటే చాలా వరకు అధికారులలో తనిఖీలు కానీ రికార్డులను వెరిఫికేషన్ కానీ అనేది చాలా జాప్యం జరగడం కావచ్చు, లేదా పూర్తిగా వాటి గురించి పట్టించుకోకపోవడం వల్ల కూడా కొంత ఈ అవకతవకలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క నిర్వహణలో కూడా కొంత పారదర్శకత మనము తీసుకొచ్చినట్లయితే అర్హులైన వారికి ఉపాధి దొరుకుతుంది. దానితో పాటు పని దినాలు కూడా పెంచుకోవడం ద్వారా ఆయా కుటుంబాలకి ఆర్థికంగా మరింత బలాన్ని చేకూర్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ధన్యవాదాలండి కృష్ణారెడ్డి గారు, ముకుందరెడ్డి గారు. ఇది ఇవాల్టి ప్రతిధ్వని.